అత్యుత్సాహం చూపిస్తున్నాడు ఒక ఆఫీసర్ ఆయన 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 పేరు పరిస్థితి ఎలా ఉందంటే ఆ పోలీస్ కాకుండా ఆ పచ్చ అద్దరు చొక్కా వేసుకొని పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది ఎందుకంటే నిన్న దారుణంగా ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాడు ఆ ప్రెస్ రిలీజ్ ఎంత గా ఎంత దారుణంగా ఇచ్చాడంటే కనీసము ఒక కంప్లైంట్ వస్తే ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసుకునేది లేదా ఏ ఇన్వెస్టిగేషన్ లేకుండా వాస్తవాలకు వెళ్లకుండా సంబంధం లేనటువంటి వ్యక్తులు ఒక గాలిపోగ వేసుకుని కట్టుకదల్లి కంప్లైంట్ ఇస్తే మా మీద కేసులు కడతారా ఏమనుకుంటున్నారు అంటే ప్రజలు ఇవన్నీ గమనించట్లేదా మీరు మీరు ఇంత దుర్మార్గంగా వ్యవహరించి మాకు సంబంధం లేకపోయినా మాకు సంబంధం ఉందని చెప్పి మీరు ఏదైతే కంప్లైంట్ కట్టి కేచ్ ఫేక్ కేసులు కట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో నేను చెప్తా ఉన్నా కయ్యానికి కాలు దూకుందామని ఏదో కేసులు పెడితే మీ పొలిటీషియన్స్ ఎవడో ఇంప్రెస్ అవుతాడని చెప్పి కాలు దూకొని వచ్చి వచ్చి ఇక్కడ దాకా వచ్చి పిచ్చి పిచ్చి గాలి పోగేసుకొని కంప్లైంట్ ఇస్తున్న వాళ్ళకి అలాగే బాసుల మెప్పుల కోసమో ప్రమోషన్ల కోసమో పోస్టుల కోసమో మరి ఎగబడి పనిచేస్తున్నటువంటి ఈ ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నా ప్రతి రికార్డ్ అవుతా ఉంది ప్రతి దానికి కూడా మీరు చట్టం ముందు ఒక రోజు ఆన్సరబుల్ నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా మీ ఎవ్వరిని వదిలిపెట్టను మేము ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఖచ్చితంగా ఇలాంటి వాటిని వాళ్ళు వెనుకాల ఆడిస్తున్న వాళ్ళ సంగతి కూడా తేలుస్తానని చెప్తున్నా అలాగే మీరు చూస్తా ఉన్నారు ఇక వాస్తవాలకు వస్తే ఈ ఈ పోలీసుల పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ పోలీసుల పరిస్థితి జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ వీళ్ళ ఏంటి సిద్ధాంతం అంటే వీళ్ళ యూనిఫామ్లనేమో మూడు సింహాలు ఉంటాయి వీళ్ళు మాత్రము మూడు పార్టీలకు ఏకపక్షంగా పనిచేయడానికే ఉన్నారు ఎంత అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేయాలి వాళ్ళు ప్రజల పక్షాన గొంతు నొక్కేయాలి నోరు మూపించాలి కదలాడకుండా ఇంట్లో కూర్చోబెట్టాలి ఈ రోజు యాక్టివ్ గా తిరుగుతున్నాం కాబట్టి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మరి ఈ రకమైనటువంటి అంశాలతో ఈ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ మా మమ్మల్ని మా క్యాడర్ ని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తున్నారు పోలీసులు గుండెల్లా ప్రవర్తిస్తున్నారు పోలీసులు పచ్చడి వేసుకున్నటువంటి ఒక రౌడీలా ప్రవర్తిస్తున్నారు ఈ పోలీసులు ఈ పోలీసులకు చెప్తా ఉన్నా మీ మీద మీరు ఇలాంటి ఇల్లీగల్ కేసులు పెట్టి మా వాళ్ళని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తూ మీరు రాత్రి పగలు పెడుతున్నటువంటి ఇబ్బందులకు ఖచ్చితంగా దీని మీద నేను న్యాయ పోరాటం చేస్తున్నా డిఎస్పీ గారు మీకు కూడా చెప్తా ఉన్నా మీరేదో ఏదేదో అనుకుంటున్నారు కదా మీరు చేసింది తప్పు నిన్న మీరు మా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు నిన్న మీరు మమ్మల్ని మా మా వాళ్ళకి మాకు సంబంధం లేని దాంట్లో మమ్మల్ని పెట్టి మమ్మల్ని అందులో ఏదో మళ్ళీ దాని చుట్టూ ఇంకో కదల్లి మమ్మల్ని ఇరికిచ్చి ఈ తప్పు మాదే అని చెప్పి మీ ఎవరో ఇద్దరు మధ్య ఉన్నటువంటి పంచాయతీని మాకు రుదేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు మీకు చెప్తా ఉన్నా దీని మీద నేను డిఫర్మేషన్ వేస్తాను దీని మీద నేను అవసరమైనటువంటి అన్ని ఆప్షన్స్ చేసి హ్యూమన్ రైట్స్ కమిషన్ ఇంకా ఏ ఆప్షన్స్ ఉన్నాయో అన్ని ఆప్షన్స్ ని ఎక్స్ప్లోర్ చేసి ఖచ్చితంగా కూడా మీరు తప్పు చేశారు అని మీరు రియలైజ్ అయ్యేలాగా కూడా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి జై జగన్ అన్న